Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
తపశ్చేత్ శివపూజాయాం ఉపయుక్తం నతర్హి తత్. తపస్సు అనేది శివపూజకై ఉపయోగింపనప్పుడు దాని ప్రయోజనం ఏముంది సుమా? తపసా ప్రాప్య భాగ్యాన్ని భాగ్యవంత పరాత్పరం. తపస్సు చేత సంపాదించిన భాగ్యములు మళ్ళీ ఈశ్వరారాధన వినియోగించినప్పుడు భాగ్యములు భాగ్యవంతములు అవుతాయన్నాడు. భాగ్యానికి భాగ్యం అది. శంకరం పూజయంత్యేవా శంకరం పూజయంత అన్యే దుర్భగాయేవ కేవలం. ఎవరైతే తమ భాగ్యముల్ని శివపూజకు వినియోగిస్తారో వారు భాగ్యవంతులు. తపసా ప్రాప్య భాగ్యాని భాగ్యవంత పరాత్పరం శంకరం పూజయంతి అన్యే దుర్భగా ఏవ కేవలం. మిగిలిన వాళ్ళందరూ దౌర్భాగ్యవంతులే సుమా అంటూ ఒకప్పుడు ఒక చోట ఒక మహాలయంలో పెద్ద మండపం ఉండేది. అక్కడ కొంతమంది దేవతలు సమావేశమయ్యారు. వాళ్ళందరూ భాగ్య దేవతలు. భాగ్యదేవతలు అని కొందరు ఉంటారు. అంటే వారి వారి పురాకృత సుకృతం బట్టి ఒకానొక సంపద లభిస్తుందండి. అందులో ఆరోగ్యం ఒక భాగ్యం, కుటుంబ సౌఖ్యం ఒక భాగ్యం, సంతానం ఒక భాగ్యం, ధనం ఒక భాగ్యం. ఒకటేమిటి, అనుకూలంగా హాయిగా ఉండడానికి జనం ఒక భాగ్యం, సేవలకు భాగ్యం, భోగాలు, ఇవన్నీ భాగ్యాలు. భోగ భాగ్యాలు అంటాం కదా. ఇలాంటి భాగ్యాలు బోల్డు ఉన్నాయి కదా. అంటే బోల్డు ఎంతమంది దేవతలు ఉన్నారు. ఒక్కొక్క భాగ్యానికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. కనుక ఎక్కడికో బయలుదేరాలి, బోల్డంత నడవాలి, హఠాత్తుగా మంచి వాహనం వస్తుంది, నీ దగ్గర జనాలు పిలిస్తే పలుకుతారు. ఇవన్నీ భాగ్యాలండి ఇక్కడ. అయితే ఇవన్నీ గుర్తించాలి ముందు. కొంతమందికి ఇవన్నీ ఉన్నా ఏడుపు తప్పదు. అంటే ఎన్ని భాగ్యాలు ఉన్నా వాళ్ళు ఒక దౌర్భాగ్యం ఉంది, ఏం చేస్తాం. కనుక ఉన్నదానితో తృప్తి పొందడం కూడా ఒక భాగ్యమే. అందుకే భాగ్యాలు ఉండడం ఒక భాగ్యం అయితే భాగ్యాన్ని గుర్తించి ఆనందంగా ఉండడం మరో భాగ్యం. ఇన్ని భాగ్యాలు ఉండాలి. ఈ భాగ్య దేవతలందరూ సమావేశమయ్యారు. ఒక అద్భుతమైన కథ చూడండి. ఇలాంటి కథలు రమ్యమైనవి. వాళ్ళందరూ భాగ్యదేవతలు. తద్భాగ్యం, ఈ భాగ్యదేవతలందరూ కూడా కూర్చుని కృతే శివారాధనేతు భాగ్యం భాగ్యత్వం ఆప్నుయాత్. శివారాధన వినియోగించినప్పుడు భాగ్యం భాగ్యత్వం పొందుతుంది అని చెప్తూ భాగ్యానాపి సంవాద పురాకోపి శృతోమయ. భాగ్యదేవతల సంవాద కథ కథ ఉంది, అది వినండి. ససంవాద శృత సద్య పరమానంద సాధన. కథ వింటేనే ఆనందంగా ఉంటుంది సుమా. ఒకప్పుడు భాగ్యాది దేవత సర్వాహ సర్వ సౌభాగ్య సంయుతాః రత్నమండప మధ్యస్థ సింహాసన సమాశ్రితాః. ఒక పెద్ద రత్న మండపంలో అనేక సింహాసనాలు ఉన్నాయి. ఆ సింహాసనాల్లో కూర్చున్నారు భాగ్యదేవతలు. వాళ్ళకేం పోయి భాగ్యదేవతలుగా, అందుకే అంత చక్కగా అలంకృతాలై అద్భుతంగా కూర్చున్నారు. ఆ కూర్చున్నప్పుడు తత్రైకా దేవతా ప్రాహ, అందులో ఒక ఆమె లేచి అన్నది, మీరు భాగ్యదేవతలు, జనాల సుకృతాలు బట్టి వారి దగ్గరికి వెళుతుంటారు. ఇలా మీరు అందరి దగ్గరకు వెళ్ళారు కదా, వారు ఆనందిస్తూ ఉంటారు మిమ్మల్ని పొంది. మీరు ఎవరి దగ్గర ఉంటే ఆనందిస్తారో చెప్పండి. ఇక్కడ అంటే భాగ్యాలు మా భాగ్యం అని అనుకున్న సందర్భాలు ఇవి. భాగ్యాలు మా భాగ్యం అనుకోవాలంటే అది గొప్ప విషయం. అలాంటివి ఏమున్నాయి? భవతాముపయోగోద్య కుత్రవా జాయతే ఫలం. నీకు ఆ తృప్తి ఎక్కడొస్తుంది? వదత్వంచ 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 వదాశితే. ఎంత చక్కటి, నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని ఒక ఆవిడ అడిగింది. అందరినీ అడిగినట్టే అనమాట. అంతేకాదు, ఇక్కడ మెహర్బానీలకి పోయో మరిదేనికి పోయో లేకపోతే చర్చ ఎందుకునో అబద్ధాలు ఆడద్దు అని కూడా చెప్తుంది. ప్రతి దానిలో ఒక సందేశం. ఎందుకంటే మనం ఎక్కడ కూర్చున్నామో తెలుసా? ఇది శివాలయానికి సంబంధించిన ప్రాంగణంలో మనం అందరం హాయిగా కూర్చున్నాం. కాబట్టి అబద్ధం ఎప్పుడు ఆడకూడదు, పరమేశ్వరుడి దగ్గర అసలు ఆడకూడదు. ఇది గొప్ప విషయం చెప్పారండి ఇక్కడ. అక్కడే దేవుడు ఉంటాడు, ఇక్కడ వీళ్ళు కోపగించి కొట్టేసుకుంటూ ఉంటారు. గుళ్ళల్లో, గోపురాల్లో, పూజల దగ్గర, వ్రతాల దగ్గర కూడా దర్శనం వస్తుంటుంది. అంటే ఆయన ఉన్నాడని స్పృహ మాత్రం ఉండదు, కానీ ఆవాహయామి పూజయామి మాత్రం జరిగిపోతుంటుంది. అటువంటప్పుడు ఆ కపటపు పూజ ఎందుకండి? అక్కడ ఆయన ఉన్నాడని స్పృహ ఉన్నప్పుడు ప్రవర్తన ఒక విధంగా ఉండాలి. మరి ఆలయాల్లో అక్కడే తిరుగుతూ దోచుకుంటున్న వాళ్ళు ఎలాంటి నరకాలకు పోతారో దీన్ని బట్టి తెలుసుకోండి. అనృతం నైవ వక్తవ్యం ఇదం శంకర మందిరం. అబద్ధం ఆడరాదు సుమా. అత్ర అనృత ప్రవాదేన వినాశో భవతి ధ్రువం. ఇక్కడ కానీ ఎక్కడైనా అసత్యం తప్పే, కానీ భగవంతుడి దగ్గర ఆడితే వెంటనే ప్రమాదకరమైన స్థితిని ఇస్తుంది సుమా. ఎందుకంటే శివుడు సత్యస్వరూపుడు. ఇప్పటికి రెండు సందేశాలు మనకు వచ్చాయి. కఠినంగా మాట్లాడరాదు, కోపం, విసుగు, అసహనం శివభక్తులకు ఉండరాదు, శివ పూజాది సమయాల్లో ఉండరాదు, శివుని ఆరాధించే వారి పట్ల ప్రవర్తించరాదని మొదటి కథలో, ఇంకా కథ పూర్తి కాలేదు, అక్కడ సన్నివేశం చెప్పాడు సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అసత్యం పలకరాదు. శివుడికి అసత్యం అంటే చాలా ద్వేషం అండి. సత్యమే ప్రథమ పుష్పం, శివునికి ప్రీతి. అందుకే జీవితం సత్యంగా ఉండాలి, సత్యమైన జీవితమే శివుడికి ప్రీతి. అందుకే అసత్యమాడినందుకు 5 తరకాలను బ్రహ్మగారి తల గిల్లేశాడు. అసత్యమాడినందుకు మొగలి పువ్వు తన పూజకు పనికిరాదని శపించాడు. దీని అర్థం మొగలి పువ్వు అక్కర్లేదని కాదు, అసత్యం ఆయన పూజకు పనికిరాదు అనేది అందులో విషయం. ఇక్కడ కథలో అంత విశేషం ఉన్నది. అందుకే అన్యత్ర ఎత్ర కుత్రాపి భవత్యనృత భాషణం ఫాలలోచన దేశేషు సా వార్తానుసుభావ. ఫాలలోచనుడున్న చోట అసత్యం పలకరాదు. ఎందుకంటే సత్యస్వరూపో భగవాన్ ఉమాకాంతస్తథా సతి. సత్యస్వరూపుడిని ఉమాకాంతుడు ఉన్నాడు కదా, అందుకే తత్సన్నిధానే వక్తవ్యం సత్యమేవ అతి సాదరం. సత్యాన్ని సాదరంగా పలకాలి, కానీ సత్యాన్ని కూడా కఠినంగా పలకకూడదు. అది నేను నిజమే మాట్లాడతాను సుమా అని అవతల వాడిని నొచ్చుకొచ్చినట్టు అనడం కాదండి ఇక్కడ. అది కూడా సాదరం, అతి సాదరం, సాదరంగా పలకాలి. అంటే నిజానికి భాగ్యదేవతలు అసత్యం ఆడతారా? తద్వారా మనకి ఒక ఉపదేశం అందజేయదలుచుకున్నాడు సుబ్రహ్మణ్య స్వామి.
అసత్య రూప నికటే భవత్ అనృత భాషణం సత్యభూత మహేశాన మందిరే తత్కథం భవేత్. కానీ సత్యస్వరూపుడైన ఆయన వద్ద అసత్యం పలకూడదు. ఒక్కొక్కప్పుడు పరిహాసానికి కానీ ఏవైనా కూడని మాట్లాడితే ఆయన సత్యస్వరూపుడు కనుక జరిగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్త పడాలి. శంకరే సత్యభూతత్వం వృతం సత్యమితి శృతి. వ్రతం సత్యం ఆయనే అని వేదమే చెప్తోంది కదా. ఎక్కడెక్కడ వేద ప్రమాణం అండి. వ్రతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః వేదమంత్రం. అందుకే ఆ మాట చక్కటి మాట చెప్పారు ఇక్కడ. సత్యే రమంతే మునయః సత్యం శంకర ఏవ సహ అని వివరిస్తూ శంకరే సత్యభూతత్వం వృతం సత్యమితి శృతః వదచ్చేవ నచాన్యస్య, సత్యమే శివస్వరూపము. ఇలాంటి విషయాలు చిన్నప్పటి నుంచి మనం బోధిస్తూ ఉంటే సత్యం యొక్క గొప్పతనం తెలియదా చెప్పండి. ఇక్కడ శివసన్నిధిమాశ్రిత్య కృతం పుణ్యం చ పాతకం అనంతమితి నిర్ణీత మత సత్యం వదాదునా. శివసన్నిధిలో ఏది చేసినా కోటి గుణితమవుతుంది. పుణ్యం చేసినా కోటి రెట్లు అయిపోతుంది, పాపం చేసినా కోటి రెట్లు అవుతుంది. కానీ శివుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు ఏ మూట కట్టుకొస్తున్నారో ఆలోచించారు. అంతేగాని గుళ్ళోనే కదండి పర్వాలేదు అని పాపాలు చేసేవాళ్ళు ఉంటారు. పర్వాలేదు, వాళ్ళకు కొన్ని కోట్ల సంఖ్యలో వస్తాయి. అందుకే క్షేత్రాదుల్లో శివ సన్నిధిలో ఉన్నప్పుడు మరింత చక్కగా ప్రవర్తించాలి. ఇప్పుడు మీరు చెప్పండి అంటే అందులో ఒక ఆవిడ మాట్లాడుతుంది. ఒక ఆవిడ అంటే అందరి మాట ఇది. నేను నిజమే చెప్తున్నాను, మాకు ఎవరింట్లో ఉంటే ఆనందమో చెప్తున్నాను. నేను ఒకరింటికి వెళ్ళాను అని చాలా మంది చెప్తున్నారు. అందరు చెప్పింది అలాంటి ఇళ్ళే. అక్కడికి వెళ్ళాక నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నో అద్భుతమైన విషయాలు జరిగాయి. ఎన్మందిరే నివాసో మే స తావదతి శాంభవ. నేను ఎవరింట్లో ఉన్నానంటే మహాశివభక్తుడింట్లో ఉన్నాను ఒకప్పుడు. నేను అక్కడ ఉండడం వల్ల వాడి ద్వారంలో అనేక రకాలైనటువంటి ఏనుగులు, గుర్రాలు, రథాలు ఉండేవి. అంటే వాడు ఎక్కడికి వెళ్ళాలన్నా సేవ చేయడానికి. ఇవన్నీ సేవల్లో భాగ్యం అండి, సౌభాగ్యాలు. అంతేకాదు ఎప్పుడు మిత్రులు, ఆత్మీయులు బలం అతనికి ఉన్నది. అదేవిధంగా క్షీరాదులు ఇచ్చేటువంటి గోవులు మొదలైనవి సమృద్ధిగా అతనికి ఉన్నాయి. పైగా ఆయన దగ్గరకు సంగీత కోవిదులు, నాట్య కోవిదులు, కళా కోవిదులు వచ్చి ఆనందింపజేస్తూ ఉండేవారు. విశేషించి ఎందరెందరో సంపన్నులు, అధికారులు వచ్చి అతనికి నమస్కరించేవారు. పైగా భృత్యులు కోట్ల కొలది ఉండేవారు. ఏ పని అయినా చేయడానికి భృత్యులు ఎంతో మంది ఉండేవారు. దాసీ జనాలు, భృత్యులు, పైగా ఒక్కొక్కప్పుడు దేవతలు కూడా ప్రచ్ఛన్న వేషాలతో వెళ్ళి వారికి సేవ చేసేవారయ్యా. అంతేకాకుండా అతడికి ఇన్ని సమకూడుతున్న ఈ భోగాలు అనుభవించాలని మాత్రం కూడా అనుకునేవాడు కాదు, ఉండేవి. అవన్నీ ఉండడం వల్ల అతని గృహ జీవితంలో వేటి కోసం అతను మళ్ళీ బుద్ధిని, శ్రమని ఖర్చు చేయకుండా ఉన్న సమయాన్ని కూడా తనకు వచ్చిన సంపదలతో శివారాధన వినియోగించుకున్నాడు. ద్రవ్యానికి లోటు లేదు కనుక వచ్చిన ద్రవ్యంతో స్వామికి లోటు లేకుండా క్షీరము, దధి వీటితో నిత్యము పంచామృతాభిషేకం చేస్తూ స్వామికి రమ్యమైనటువంటి సుగంధ ద్రవ్యములు సమకూర్చడం, అదేవిధంగా లోటు లేకుండా నైవేద్యాలు ఇవ్వడం, ఆ నైవేద్యాలు స్వామికి సమర్పించిన ద్రవ్యాలు శివభక్తులకి ఇతరులకి పంచి వాళ్ళందరికీ ఇవ్వడం, వాళ్ళు పుచ్చుకున్నాక శివప్రసాదం పుచ్చుకున్నాక మిగిలిన ప్రసాదాన్ని భుక్తావశిష్టాన్ని తన యొక్క భార్యతో పిల్లలతో కూడా కలిసి పుచ్చుకునేవాడు. పైగా రుద్రాక్షమాలను ధరించేవాడు, భస్మధారణ చేసేవాడు, నిత్య శివలింగార్చన చేసేవాడు. నేను అనేక చోట్ల వాళ్ళ వాళ్ళ పుణ్యాల కొద్దీ వెళ్ళి ఉంటూ ఉంటాం కానీ ఏదో వాళ్ళు పుణ్యం చేసుకున్నారు కానీ వెళ్ళక తప్పదు, అంతే కదండి. వాడు డబ్బు ఇచ్చాడు కనుక వాడి దగ్గరికి వెళ్ళాలి తప్పదు అన్నట్టు, వాడు తపస్సు పుణ్యం ఉంది కనుక వెళ్ళక తప్పదని మేము కొందరు ఇళ్ళకి వెళ్తాం. కానీ ఆ ఇళ్లలో మాకు సుఖం ఉండదు. అంటే నాస్తికులు సంపదలతో భోగాలతో ఉన్నా అక్కడికి వెళ్ళిన భాగ్యదేవతలు బాధపడుతూ ఉంటారు, అది తెలుసుకోవాలి. ఇక్కడ నాస్తికులు దుర్మార్గులు ఇళ్లల్లో ఉన్న భాగ్యదేవతలు బాధపడుతుంటారు. కానీ ఆ శివభక్తుడి ఇంట్లో నేను ఆనందంగా ఉన్నాను కనుక భాగ్యదేవత చెప్తోంది, అక్కడ నాకు ఆనందం ఉంది. భాగ్యదేవతల వల్ల ఇతరులకు ఆనందం ఉంటుంది, భాగ్యదేవతకు ఆనందం శివభక్తుడి ఇంట్లో ఉన్నది. ఇక్కడ శివారాధన జరిగే ఇంట్లో ఉంది. ఎంత సూక్ష్మమైన అంశం అండి, గ్రహించగలిగితే భాగ్యానికి కూడా భాగ్యం అనిపించేటటువంటి సౌభాగ్యం శివారాధన వల్ల లభిస్తున్నది. అలా నేను అక్కడున్నాను. ఏతాదృశస్య సదనే సర్వదా స్థీయతే మయా న తద్గృహ పరిత్యాగ సర్వతా రోచతే మమ. పైగా భాగ్యదేవతలు వాళ్ళ పుణ్యం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఒక ఇంట్లో ఉంటారు. అది ఉన్నంతకాలం ముందు వెనక చూడరండి. మేమేమైనా ఆచారం పాటిస్తున్నామా, పూజలు చేస్తున్నామా, మేము బాగా లేమా ఏమిటి అని వాళ్ళు విర్రవీగుతుంటారు. అంటే ఇదివరకు భాగ్యం ఇప్పుడు ఉంది కనుక, కానీ ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఏం చేసుకోలేదు కనుక పుణ్యం ఒక టైంలో ఖర్చు అయిపోతుంది. అప్పుడు మేము వెంటనే, ఎందుకంటే ఎంత వేగం వీడి పుణ్యం ఖర్చు అయిపోతే బయటికి వెళ్ళిపోతామా అని అక్కడ కూర్చుని ఉంటాం మేము. కానీ ఈ శివ భక్తుడి ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాడు చేసే శివారాధన వల్ల మేము కొంతకాలానికి వెళ్ళిన వాళ్ళం కూడా స్థిరంగా ఉండిపోతాం సుమా, అక్కడ కదలకుండా కూర్చుంటాం. అక్కడ నుంచి వెళ్ళ బుద్ధి లేదు మాకు. అంటే వాళ్ళంత శాంతిని ఆనందాన్ని అనుభవిస్తారు అని అక్కడ ఉన్నటువంటి భాగ్యదేవతలు అందరూ చెప్పారు. అయితే అలాంటి శివభక్తులకు వెళ్ళని భాగ్యదేవతలు ఉన్నారు కదా, వాళ్ళు సత్యమే చెప్పాలి కదా. మేము కొందరు ఇళ్ళకి వెళ్తాం కానీ చాలా బాధగా ఉంటాను వాళ్ళు చెప్పుకున్నారు. ఈ శివభక్తుల దగ్గర ఇళ్ళకి వెళ్ళిన భాగ్యదేవతలను చూసి మీరెంతో భాగ్యవంతులు అంటున్నారు ఈ భాగ్యదేవతలు ఇక్కడ. ఈ విషయాన్ని ఎంత చక్కగా చెప్పాడండి. తాసర్వా శంకరాగారే వసంతి. అప్పుడు అనుకున్నట్ట వీళ్ళు ఎంత ఆనందాన్ని అనుభవిస్తున్నారో, మనం వెళుతున్నాం వాళ్ళకి ఆనందం ఇస్తున్నాం కానీ మనం ఆనందం అనుభవించిన ఘట్టాలు లేవు శివభక్తి రహితుల ఇళ్లల్లో. కనుక ఇకపై మనం వీలైనంత వరకు మనకి అలాంటి శివభక్తుల ఇంట్లోకి వెళ్ళేటట్టే బ్రహ్మదేవుడు ప్రేరేపించుగాక అని వాళ్ళు నమస్కారం చేసుకున్నారు. అంటే భాగ్యదేవతల భాగ్యం ఏమిటో మనకి వాళ్ళు తెలిసింది. తథాహి సతి భాగ్యస్య భాగ్యత్వపి సర్వదా శివపూజానుకూలత్వం అన్యథా తత్కథం భవేత్. అందుకే భాగ్యం వల్ల శివపూజకు అనుకూలత ఏర్పడుతుంది. అంటే పూర్వపుణ్య విశేషం చేత భగవద్ ఆరాధన చేసుకోవాలి. అంతేగాని పొద్దున్న ఆరాధన చేసుకోవాలి అంటే అప్పుడే కార్యభారాలు వెంటనే ఆవిడికి మొదలెట్టారు అందరు కొన్ని ఇంకేం మొదలెడతాడు వాడు, కనుక అనుకూలత అక్కడి నుంచి ఉండాలి. ఇంట్లో వాళ్ళు సంపదలు పైగా పూజించాలనుకున్నాం, ద్రవ్యాలు లేవు, బాధే కదా. నైవేద్యం పెట్టాలంటే ద్రవ్యం లేదు. ద్రవ్యం ఉన్నవాళ్ళు పెడుతున్నారా? బద్ధకంతో పెట్టరు. అందుకే అవి దొరకడమే భాగ్యం. శివ పూజకు అనుకూలంగా ఉండడమే భాగ్యం అండి. ఆ అనుకూలతల్ని భగవత్ సేవకు వినియోగించుకోవడం భాగ్యం. తద్వారా భాగ్యదేవతలు సంతోషించి ఆయన స్థిరంగా ఉంటారు. అందుకే శివపూజోపయుక్తత్వాత్ తరూణామపి వస్తుతః ముక్తిరన్యస్య కావార్త సాక్షాత్ తదుపయోగినాం. దేనికైనా శివ పూజకి వినియోగింపబడమే ప్రయోజనము, ఇది తెలుసుకోండి. అందుకే చెట్లు వాటి దళములు వాటి పుష్పాలు శివారాధన వినియోగింపబడితే ఆ వృక్షాలు ముక్తి పొందుతాయి, అది తెలుసుకోండి. అందుకే భారతదేశంలో భగవదారాధనకి వినియోగింపబడే పుష్పములకు పుష్ప విలాపాలు లేవు, పుష్ప విలాసాలు తెలుసుకోండి. వృక్షములు తరుణామపి వస్తుతః ముక్తిరన్యస్య కావార్త. దీన్ని బట్టి చెట్లు కూడా వాటికి వచ్చినటువంటి కుసుమాలని పత్రాలని భగవత్ పూజకి వినియోగించినప్పుడు ముక్తి పొందుతున్నాయంటే, చెట్టు లాంటి మనిషి జన్మ వచ్చాక వాడుకున్నటువంటి కర్మలతో శ్రవణములతో వదనములతో భగవదారాధన వినియోగించుకోవాలని వేరే చెప్పాలా? జడమైన వస్తువులకే అంత పుణ్యమైనప్పుడు చేతనత్వం కలిగిన మానవుడు తనకున్నటువంటి ద్రవ్యాలని అంటే ఇంద్రియాలని ఇంద్రియ శక్తిని భగవత్ కైంకర్యానికి వినియోగించుకోవాలి.